తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ నెల కుంభరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కుంభరాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసం అంతా ఎలా ఉంటుంది అంటే మహాద్భుతముగా ఉంది అని చెప్పాలి. ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. ఎందుకు? కుంభరాశికి అధిపతి శని కాబట్టి, స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి దేహానికి విపరీతమైనటువంటి శ్రమ పెట్టడము, కాస్త నలత, అబ్బా చేత కావడం లేదు అని అనిపించడము, ఇలాంటివి జరుగుతాయి. కానీ అలాంటివి జరిగినా శ్రమ పడే కొద్దీ యోగం అనేటువంటిది ఇస్తాడు శనైశ్వరుడు అనేటువంటిది గమనించాలి. స్థాన చలనాలు కానీ లేదా ఉన్నటువంటి చేసుకుంటూ ఉండేటువంటి ఉద్యోగాలలో ఉన్నతమైనటువంటి స్థితికి అనూహ్యముగా జీతము పెరగటము కానీ, గుర్తింపు పొంది వీళ్ళు చేసేటువంటి నిబద్ధతతో ఒక పద్ధతిగా చేస్తున్నారు అని కీర్తి ప్రతిష్టలు రావటము కానీ, మంచి వాగ్ధాటి, ఏదో ఎక్కువ మాట్లాడక్కర్లేదు, చెప్పాల్సినవి నాలుగు మాటలు వీళ్ళు ఏవి చెప్పినా ఆ సందర్భానికి తగ్గట్టుగా మాట్లాడతారు కాబట్టి వాటి వల్ల మేలు జరిగి వీళ్లకు ఇదవుతుంది, యోగం అనేటువంటిది కలుగుతుంది. అంతేకాకుండా ప్రతివాణ్ణి వీళ్ళ వైపుకు తిప్పుకోగలిగినటువంటి సామర్థ్యము ఉంటుంది వీళ్లకు. వీళ్ళ మాట ఏదైతే మనసులో అనుకుంటారో ఆ కోరికలు నెరవేరుతాయి తప్పకుండా. దానికి అనుకూలంగానే నిర్ణయాలు జరుగుతాయి. కూర్చున్న చోటికే అన్నీ తెప్పించుకునేటువంటి ఇది ఉంటుంది వీళ్లకు. అంత యోగవంతమైనటువంటి జీవితం గడుపుతారు. సన్మానాలు, ఒకరితో మెప్పు పొందటము, కీర్తి ప్రతిష్టలు రావటము జరుగుతాయి. గుర్తింపు అనేటువంటిది మళ్ళీ ఒకసారి వీళ్లకు ప్రజలలో ఆదరణ అనేటువంటిది లభించటము, అందరూ వీళ్ళనే అడిగి తెలుసుకుని ముందుకు వెళ్ళేటువంటి విధానముగా ఉండటము, ఎంతమంది ఉన్నా మీరు లేరే ఈ కార్యక్రమములో అని అనిపించుకునేటువంటి విధానముగా వీళ్ళ యొక్క నడవడిక ఉండటము. చూడండి, వ్యాపారములో కొన్ని మెళుకువలు ఇప్పుడు వీళ్లకు బాగా కలిసి వచ్చేటువంటి విధానంగా ఉంది. కొత్తగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి తెలివితేటలతో ముందుకు వెళతారు. ధనార్జన బాగా ఉంటుంది వీళ్లకు. తప్పకుండా ఆశించినంత ఫలితమైతే పొందుతారు.
గృహయోగం ఉన్నది. కొత్త ఇల్లు కొనుక్కోవటము ఇలాంటివి జరుగుతాయి. దానికి అడ్వాన్సులు ఇవ్వటము, లోన్లు శాంక్షన్ కావటము, తప్పకుండా అదేదో వెతకబోయినటువంటి తీగ కాలికి తగిలింది అన్నట్టుగా అదృష్టము కలగటము, మనకు కలిసి వచ్చింది చేద్దాములే అనే విధానంగా ముందుకు వెళ్ళటము. సంతానము లేని వాళ్లకు ఈ ఫిబ్రవరి నెలాఖరులో సంతానము నిలబడటం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. అనుకూలముగా ఉన్నాయి కొంతమందికి. ఎలా చెప్తున్నారు అంటే గ్రహస్థితులు ఉన్నాయి కాబట్టి చెప్తాం. అలా నిలబడేటువంటి వాళ్లకు నిలబడటము, వివాహం కావాల్సినటువంటి వాళ్లకు ప్రయత్నం చేస్తే వివాహం కళ్యాణ ఘడియలు వచ్చి సరేలే అని అనుకోవటము, ఉద్యోగాలు కొత్తగా కావాలి అనుకునేటువంటి వాళ్ళు అప్లై చేస్తే ఆ అప్లై చేసిన దానికి 1-2 నెలల్లో ఉద్యోగము పొందే అవకాశాలు కూడా ఉన్నాయి నెక్స్ట్ తర్వాత. కానీ ఈ నెలలో అప్లై చేయాలి, చేసుకోవాలి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళటానికి మార్గము సుగమము కావటము, ఈ కోర్టు వివాదాలు ఇలాంటివి ఉండేటువంటి వాళ్లకు వివాదము జరిగి పరిష్కారం అయ్యేటువంటి మార్గము దిశగా అడుగులు వేయటము, ఒక కొలిక్కొచ్చేటువంటి విధానంగా ఉన్నది రాబోతుంది అని తెలుసుకోవటము. డాక్టర్ వృత్తిలోనూ లాయర్ల వృత్తుల్లోనూ ఉండేటువంటి వాళ్ళు, పోలీసు వ్యవస్థలో ఉండేటువంటి వాళ్లకు శారీరకమైనటువంటి శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ మంచి గుర్తింపు కూడా ఉంటుంది వాళ్ళకు.
అలానే గురుగారు, ఆరోగ్యం పరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
ఆరోగ్యపరంగా చిన్న చిన్న అప్పుడప్పుడు ఏదో చెప్పాను కదా, నలత చూపించడం అనేటువంటిది శనేశ్వరుడి యొక్క గొప్పతనం, దేహపీడాకారకుడు కాబట్టి ఊరికే ఉండడు కదా ఆయన. కానీ ఆ కాస్త శరీరానికి నలతగా ఉంది, అలసటగా ఉంది అని అనిపించి వెంటనే పనికి పోకుంటే ఎట్లా, రేపు మనకు వచ్చేటువంటిది పోతుంది కదా ఇది పోకుంటే అని వెంటనే ఉత్సాహం ఇస్తాడు, వెళతారు, ఆ పని సాధించుకొస్తారు. తద్వారా యోగం అనేటువంటిది వస్తుంది. అంటే చిన్న అసౌకర్యమైనటువంటి పనిలోనే మళ్ళా సౌకర్యవంతమైనటువంటిది కూడా ఇస్తున్నాడు కదా మరి శనేశ్వరుడు. చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు మంచి గుర్తింపు రావటం అనేది జరుగుతుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మహర్దశ అనేటువంటిది ఉన్నది ఈ రాశి వాళ్లకు. ఖచ్చితముగా మేలు జరిగి తీరుతుంది గాక. ఇక ఎవరెవరి వ్యక్తిగతమైనటువంటి జాతకాలు వాళ్ళు ఒక్కసారి పునఃపరిశీలన అనేటువంటిది చేసుకుంటే వాళ్లకు యోగము అనేటువంటిది తెలియజేస్తున్నాను.
అలానే పరిహారాలు ఏం చేయాలండి రాశి వారికి?
పరిహారము విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళు చేయాల్సినటువంటిది ఆంజనేయ స్వామిని ఆరాధన చేసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రతి మంగళవారము కూడా ఆకు పూజ లాంటిది చేయిస్తే మేలు జరుగుతుంది. శనేశ్వరుడి యొక్క ప్రభావము చేత, ఆంజనేయ స్వామి అనుకూలత చేత శనేశ్వరుడు యోగాన్ని ఇవ్వడానికి యోగమవుతుంది గాక.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయోస్తు.